హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ మార్నింగ్ ఉతికేసిన బట్టలు తీయడానికని పైకి వెళ్తే వెదర్ చూస్తే ఫుల్ వర్షం వచ్చేలాగా ఉంది. ఏం రాదేమో అనుకుని కిందికి వచ్చాను. వచ్చేలోగే ఫుల్ వర్షం పడుతుంది. మీకు ఎంతమందికి వర్షం ఇష్టమో డెఫినెట్గా నాకు కామెంట్ చేయండి. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.